Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Kadapa జిల్లా పెండ్లిమర్రి మండలం పగడాలపల్లి గ్రామంలో ఈరోజు జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి కట్టుబడి రోలు మేడం గారు అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ గిత్తలు రావడం జరిగిందండి. సీనియర్స్ విభాగంలో గట్టి పోటీనిస్తున్నటువంటి గిత్తలు కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా. రాయలసీమ టైగర్ అండి, జీకే రెడ్డి బుల్. విరాట్ అండి. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా.